మ్యాంగోస్, ఇవి మ్యాంగోసే, మళ్ళీ మ్యాంగోసే, ఇవి కూడా మ్యాంగోసేనా? అక్క ఏంటక్క అన్ని మ్యాంగోస్ తీసుకొచ్చావు?
నాకు మ్యాంగోస్ అంటే ఇష్టమని నీకు తెలుసు కదా.
ఏంటి?
కట్ చేయి.
నువ్వే కట్ చేయి.
రాదు.
రాదా?
అంటే మ్యాంగోస్ అంటే ఇష్టం కానీ కట్ చేయడం రాదు.
అవునా? నేను తెమ్మన్న ఫ్రూట్స్ ఏం తేలే కదా, అయితే నీకు ఇదే పనిష్మెంట్. నాది నేను కట్ చేసుకున్నా, నీది నువ్వు కట్ చేసుకో. అక్క
చెప్పు టోనీ.
వస్తున్నావా ఇంటికి?
ఆన్ the way ఉన్నాను.
అక్క అక్క వచ్చినప్పుడు తినడానికి నేను ఫ్రూట్స్ తీసుకురావా? ఇంట్లో తినడానికి ఏమీ లేవు.
ఓకే.
అక్క అక్కడున్న అన్ని వెరైటీస్ పట్టుకురా అక్క, మంచిగా షేక్స్, సలాడ్స్, జ్యూసెస్ చేసుకుందాం.
అన్ని వెరైటీలు కావాలి అంతే కదా? ఓకే, నేను తెస్తాను. బాయ్.
ఓకే.
అన్నా, మీ దగ్గర ఎన్ని వెరైటీస్ మ్యాంగోస్ ఉన్నాయి? రే
అక్క వచ్చేసావా?
అలా చూసే బదులు కాస్త తీసుకోవచ్చు కదా.
అన్ని వెరైటీస్ తీసుకొచ్చావా?
నా ఫేవరెట్స్ అన్నీ తెచ్చా.
మ్యాంగోస్, ఇవి మ్యాంగోసే, మళ్ళీ మ్యాంగోసే, ఇవి కూడా మ్యాంగోసేనా? అక్క ఏంటక్క అన్ని మ్యాంగోస్ తీసుకొచ్చావు?
నాకు మ్యాంగోస్ అంటే ఇష్టమని నీకు తెలుసు కదా.
నీకు మ్యాంగోస్ ఇష్టం అని తెలుసు, కానీ నీకు అక్కడ ఉన్న వెరైటీస్ అని తీసుకోని చెప్పా కదా.
తెచ్చా కదా. రసాలు, బంగన్పల్లి, తోటపూరి, రత్నగిరి, అల్ఫాన్జో, నీలం, ఇలా అన్ని వెరైటీస్ ఉన్నాయి కదా.
అక్క ఇన్ని వెరైటీ తీసుకొచ్చే బదులు ఏదో ఒక వెరైటీ తీసుకొచ్చి మిగతా ఫ్రూట్ తీసుకురావచ్చు కదా, బనానా, పప్పాయి లాంటివి.
రే, నువ్వు అడిగిన ఫ్రూట్స్ ఏ సీజన్లో అయినా దొరుకుతాయి, కానీ మ్యాంగోస్ ఓన్లీ సమ్మర్ సీజన్లో దొరుకుతాయి. నేను ఈ మ్యాంగోస్ కోసం మొత్తం ఇయర్ అంతా సమ్మర్ కోసం వెయిట్ చేస్తాను తెలుసా.
అలాగని చెప్పి సమ్మర్కి మొత్తం సరిపోయేంత మ్యాంగో తెస్తావా?
సమ్మర్ మొత్తమా? What are you talking? ఇవి 3 డేస్లో ఫినిష్ చేసేస్తా. సరే, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టే, నేను ఫ్రెష్ అయ్యి వస్తా.
ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలా? ఇవి ఫ్రిడ్జ్లో పెడితే ఇంక ఫ్రిడ్జ్లో ఏం పట్టవుగా.
ఏంటో నీకు కావాలా? ఇదిగో.
ఏంటి?
కట్ చేయి.
నువ్వే కట్ చేయి.
రాదు.
రాదా?
అంటే మ్యాంగోస్ అంటే ఇష్టం కానీ కట్ చేయడం రాదు.
అవునా? నేను తెమ్మన్న ఫ్రూట్స్ ఏం తేలే కదా, అయితే నీకు ఇదే పనిష్మెంట్. నాది నేను కట్ చేసుకున్నా, నీది నువ్వు కట్ చేసుకో.
ఇవి అవ్వకపోతే రసాలున్నాయిగా.
చీ, ఎలా తింటున్నావు చూడు. అది పడేయ్, నేను కట్ చేసి ఇస్తా.
వద్దు, నేను ఇది తిన్న తర్వాత అది తింటా. అది కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టు. రే, ఆఫీస్కి లేట్ అవుతుంది, టిఫిన్ రెడీయా?
అక్క దోశలు రెడీగా ఉన్నాయి అక్క, చట్నీ ఒకటి చేసి సరిపోతుంది. 5 minutes.
ఇప్పుడు చట్నీ ఏం చేస్తావులే కానీ ఆగు.
లోపల మ్యాంగో తీసుకెళ్ళి ఏం చేస్తుంది?
ఇదిగో ఈ రెండు బాక్స్లో సర్దే.
ఏంటది?
Mango pulp. దోశని మ్యాంగో పల్ప్తో తింటే ఎంత బాగుంటుందో తెలుసా?
మ్యాంగో పల్పా? మ్యాంగో పికిల్లో దోశ తింటారని తెలుసు, కానీ ఫస్ట్ టైం మ్యాంగో పల్ప్తో కూడా దోశ తినడం చూస్తున్నా.
అవునా, ట్రై చేయి, బాగుంటుంది.
ఏ నాకు వద్దులే, నువ్వే తీసుకెళ్ళు.
సరే సర్దు.
మ్యాంగో గుజ్జు తిన్నవేంటో. భయ్యా ఏక్ మౌసమి జ్యూస్ దేదోనా? నీకు
తెలుసు కదా మ్యాంగో.
మ్యాంగోనా?
ఎస్.
ఇంట్లో చాలా ఉన్నాయి కదా, ఇక్కడ ఏదైనా జ్యూస్ చెప్పుకో వేరేది.
అయితే సీటోని వేరే జ్యూసెస్ ఏ సీజన్లో అయినా చెప్పొచ్చు.
మ్యాంగోస్ మాత్రం ఈ సీజన్ దొరుకుతాయి అంతే కదా?
ఎగ్జాక్ట్లీ.
భయ్యా ఏక్ మ్యాంగో జ్యూస్ దేదో భయ్యా.
Mango juice? Mango juice नहीं है भैया।
మ్యాంగో జ్యూస్ లేదంట.
మ్యాంగో లేని జ్యూస్ షాప్ ఎలా నడుస్తుందో. నాకొద్దు,
అది కాకపోతే వేరేదేం చెప్పు.
నాకు ఇంకేం వద్దు, నువ్వు కావాలంటే నువ్వు తాగు.
అక్క అక్క ఇంట్లో గ్రాసరీస్ అన్నీ అయిపోయి ఆర్డర్ పెడుతున్నా, నీకైనా కావాలంటే చెప్పి పెడతా.
మ్యాంగోస్.
మ్యాంగోసా? ఇంట్లో చాలా ఉన్నాయి కదా అక్క, ముందే అవి ఫినిష్ అయ్యి. అవి కాకుండా చిప్స్ కూల్ డ్రింక్స్ ఏమైనా చెప్పి పెడతా.
కూల్ డ్రింక్సా? మాజా కావాలి.
భయ్యా ఒక చాకోబార్.
Okay sir.
అక్క నీకు?
Mango bar.
Ice క్రీమ్లో కూడా మ్యాంగో బారా? అక్క అన్ని మ్యాంగోస్ తినొద్దక్క, బాడీ హీట్ అవుతుంది.
ఏ లైట్లే అన్నా, నాకు మ్యాంగో బార్.
Okay madam.
నాన్న సమ్మర్ వచ్చింది.
చెప్పరా. అవునరా, ఇక్కడ ఎండలు మండిపోతున్నాయి, నువ్వు కూడా బయట తిరుక్కు.
అది తెలుసులే కానీ మీరేదో మర్చిపోతున్నట్టున్నారు.
ఏంట్రా?
నాన్న ప్రతి సమ్మర్ నాకు ఇంటి నుంచి ఒక కాటన్ మ్యాంగోస్ పంపిస్తారు కదా, ఈ సమ్మర్ పంపించలేదు.
<laughs> చెప్పి పెట్టారా, అరేంజ్ అవ్వగానే పంపిస్తా.
వెయిటింగ్ నాన్న, ఇక్కడ అసలే సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక్క మ్యాంగో కూడా తినలేదు తెలుసా?
సరే కానీ అందరూ నీ పెళ్లి గురించి అడుగుతున్నారా, నువ్వేమంటావు?
అది కామనేగా.
అంటే మాకు కూడా అనిపిస్తుందిరా, వయసు ఎలాగో వచ్చింది కదా, ఏమంటావు?
అయితే
ఒక సంబంధం కూడా వచ్చింది.
నాన్న ఎందుకు ఇప్పుడు ఇవన్నీ?
అది కాదురా, అబ్బాయి చాలా బాగున్నాడు, మంచివాడు, మంచి జాబు, లక్షల్లో శాలరీ, ఇంకేం కావాలి?
నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు నాన్న.
వాళ్ళకు మంచి ఆస్తి కూడా ఉందిరా.
అయితే నాకేంటి?
మామిడి తోట కూడా ఉందమ్మా.
మామిడి తోట ఉందా?
ఎస్, నీకు మామిడి పండ్లు పంపుతా అన్నా కదా, అవి వాళ్ళ తోటలేవే.
అవునా? అయితే
నీకు ఓకేనా సంబంధం?
మ్యాంగో తోట ఉందన్నావు కాబట్టి ఓకే.
నీకు ఇష్టమైన సంబంధం, వాళ్ళతో మాట్లాడమంటావా?
సరే నాన్న, బాయ్.
ఏమైందక్క?
ఏమైంది?
ఆ స్కార్ఫ్ ఏంటి?
ఏం లేదు.
సరే పద, నేను పూరి చేసా, నీకు ఇష్టమైన మ్యాంగో పలుకుతా తిను.
మ్యాంగోనా? నాకొద్దు.
ఏమైంది?
టోనీ ప్లీజ్, ఇంట్లో ఉన్న మ్యాంగోలని నువ్వు తినే, లేదా ఎవరికైనా ఇచ్చే.
అక్క నీ ఫేవరెట్ మ్యాంగోస్ అక్క, ఈ సీజన్లో పోతే ఇంకో సీజన్లో దొరకవని చెప్పావు.
చెప్తున్నాను కదా, నాకు వద్దు.
అసలు ఏమైందక్క ఆ స్కార్ఫ్ది? అక్క పింపుల్, ఆ పింపుల్స్ ఏంటక్క?
మ్యాంగోస్ తిని తిని వేడికొచ్చాయి.
నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నా ఆ మ్యాంగోస్ అన్ని తినకక్క అని చెప్పి, ఇప్పుడు చూడు పింపుల్స్ వచ్చాయి. ఇంకా నయం నోట్లో అల్సర్స్ రాలేదు.
అది కూడా అయింది. నాన్న.
అరే, ఆ మామిడి తోట సంబంధం వాళ్ళు ఓకే అన్నారు.
నాన్న ప్లీజ్, ఇంకోసారి మామిడి అన్న పేరు నా దగ్గర తీసుకుని రాకు.